Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం పట్టణంలో వన్ స్టాప్ సెంటర్ కు 60 లక్షల వ్యయంతో శంకుస్థాపన చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. పాల్గొన్న Kurupam MLA Jagadeeswari, MLA Bonela Vijayachandra, collector Prabhakar Reddy, ASP Ankita Surana. మహిళలకు అండగా వన్ స్టాప్ సెంటర్. మహిళలకు ఏ కష్టం వచ్చినా ఒక పుట్టిల్లులాగా వన్ స్టాప్ సెంటర్ ఉంటుందని, జిల్లాలో డోలీ మూతలకు చెక్ పెట్టేందుకు చర్యలు చేపడుతున్నామని, ఐటీడీఏ పీఓతో మాట్లాడి డోలీ మూతల నియంత్రణకు అనుసంధాన రహదారి నిర్మించేందుకు వాహనాలు వెళ్లేలా 150 కోట్లతో రోడ్లు నిర్మిస్తున్నామని, ప్రతి విద్యార్థి ఆరోగ్య భద్రతే ప్రభుత్వ లక్ష్యమని ఆమె అన్నారు. జిల్లాలో ఒక గిరిజన విద్యార్థులకే జ్వరం రావడం లేదు. సీజన్ కనుక జ్వరాలు అందరికీ వచ్చే అవకాశం ఉందని, దీనిపై వైసీపీ ఒకసారి రాద్ధాంతం చేస్తుంది. మాజీ డిప్యూటీ సీఎం, మాజీ కురుపాం MLA 11 మంది గిరిజన విద్యార్థులు మరణించారని ప్రచారం చేస్తుంది. నిజంగా జిల్లాలో 11 మంది విద్యార్థులు చనిపోతే వైసీపీ ఇద్దరికే ఎక్స్గ్రేషియా ఎందుకు ఇచ్చింది? 11 నెంబర్ అంటే వైసీపీకి చాలా ఇష్టమని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు.